ప్రార్థనా పత్రిక, బుధవారం 1/5/2024. మా ప్రస్తుత చిరునామా. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 13వ వచనం. నన్ను బలపరచువాని యందే నేను సమస్తమును చేయగలను. పౌలు ప్రస్తుత చిరునామా ఉత్తమంగా చూసిన వ్యక్తి. అతను చరిత్రలో అత్యంత దారుణమైన పరిస్థితిలో ఉన్నప్పటికీ అతను కైసరుకు సువార్త ప్రకటించడానికి ప్రయత్నించాడు. దానికి తోడు నాకు బలాన్ని ఇచ్చే వాని ద్వారా నేను ప్రతిదీ చేయగలను అని కూడా చెప్పాడు. శేషము పనిచేసినప్పుడు వారు తమ ప్రత్యేకతను సిద్ధం చేయాలి. వ్యవస్థలు మరియు సువార్త ప్రాంతమును 300% ఏర్పాటు చేయండి. 3 సంస్థలు దాదాపు ప్రతి విశ్వవిద్యాలయంలో సంపూర్ణ దుర్గములను ఏర్పాటు చేశాయి. వారు ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రతిభావంతులైన మరియు ప్రతిభావంతులైన వ్యక్తులకు అతీంద్రియ ధ్యాన వ్యాయామాలను బోధించడానికి ఒక ధ్యాన కళాశాలను కూడా నిర్మించారు. అంతేకాదు, ఆ గుంపులు నెఫీలులు స్వస్థపరిచే పరిచర్యను నిర్వహిస్తున్నాయి. శుక్రవారం, శనివారం మరియు ఆదివారం యుగమును ప్రారంభించుట ద్వారా వారు తరువాతి తరాన్ని భ్రష్టు పట్టించారు మరియు వారు గొప్పవారిని దురాత్మల బారిన పడేలా చేశారు. ఈ సమయంలో సంఘము శుక్రవారం, శనివారం మరియు ఆదివారం ఆరాధనలను ప్రారంభించాలి మరియు సరియైన విధంగా భవిష్యత్తు తరమును సిద్ధం చేయాలి. 1. సువార్తీకరణ యొక్క సంపూర్ణ దుర్గమును సృష్టించండి. 40 రోజుల పాటు యేసు దేవుని రాజ్యాన్ని వివరించాడు. ప్రార్థన ద్వారా శేషము సింహాసనం యొక్క 7 దుర్గములు మరియు 7 ప్రయాణముల యొక్క దుర్గములను తప్పనిసరిగా నిర్మించాలి. అవి వారి జీవితమంతా తప్పక తెలుసుకోవాలి. పర్యవసానంగా సువార్తీకరణకు ముందు శేషము ప్రజల గురించి తెలుసుకోవాలి, పరిచయాలి మరియు స్థలాలు సిద్ధం చేయాలి. అపొస్తలుల కార్యములు 13:1-4. ద్వారములు మూసుకొని పోయినప్పుడు వారు తప్పనిసరిగా పరిశుద్ధాత్మ అపొస్తలుల కార్యములు 16:6-10 యొక్క మార్గదర్శకత్వాన్ని పొందాలి మరియు మార్కు యొక్క మేడగదిలో తలెత్తిన సమాధానాలను స్వీకరించాలి. అపొస్తలుల కార్యాలు 19:1-7. 2. స్వస్థత యొక్క సంపూర్ణ దుర్గమును సృష్టించండి. ఎవరైనా ప్రార్థన చేసినప్పుడు వాక్యము ఆత్మను, శరీరం మరియు పర్యావరణమును బంధిస్తుంది కాబట్టి స్వస్థత జరుగుతుంది. శేషము ఉదయం లేచినప్పుడు మరియు రాత్రి నిద్రపోయేటప్పుడు ప్రార్థన చేయాలి. సమస్యలు ఉన్నప్పుడు సంక్షోభాలు మరియు విభేదాలు వస్తాయి. సమాధానాలు వాటిలో ఉన్నాయి. వారి శరీరాలను ఉపయోగించడం ద్వారా వారు సమయాన్ని మించిన యాత్రికుల పర్యావరణం మరియు శరీర ప్రార్థనను ప్రారంభించవచ్చు. 3. సమాజ మందిరం యొక్క సంపూర్ణ దుర్గమును సృష్టించండి. శేషం వచ్చినప్పుడు వాటికి సమాధానాలు రావాలంటే 3 ప్రాంగణాలను నిర్మించాలి. 237 దేశాలకు చెందిన బహుళజాతి ప్రజలతో సాంస్కృతిక ఏకాభిప్రాయం ఏర్పడినప్పుడు వారు స్వస్థత పొంది సమావేశంగా అవుతారు. బహుళజాతి ప్రజలు వచ్చినప్పుడు మార్గాలు తెరవబడాలి మరియు వారు క్రీస్తు యొక్క ఆవశ్యకతను తెలుసుకోవాలి. అపోస్తల కార్యాలు 17:1. ఆరాధన మరియు ప్రార్థన అపోస్తల కార్యాలు 18:4 మరియు దేవుని రాజ్యం అపోస్తల కార్యాలు 19:8. అంతిమంగా శుక్రవారం వయస్సు, శనివారం మరియు ఆదివారం తెరవాలి. తద్వారా వారి ముద్రలు, మూలాలు మరియు స్వభావాన్ని మార్చవచ్చు. దుర్గమును ప్రారంభించాలి. దేవుడు మీ హృదయాలను మరియు ఆలోచనలను కాపాడటానికి. ఫిలిప్పీలు 4:7. మీ ప్రస్తుత చిరునామా క్రీస్తులో ఉంది. ఫిలిప్పీలు 4:13. అందుకే యేసు మీ అవసరాలన్నింటినీ తీరుస్తాడు. ఫిలిప్పీలు 4:19. ఒడంబడిక ప్రార్థన. ప్రియమైన దేవా, ఈరోజు సంపూర్ణ దుర్గమును నిలబడవచ్చు. యేసు ఇచ్చిన దుర్గమును నిలబడనివ్వండి. చివరికి శుక్రవారం, శనివారం మరియు సంతానం రక్షించడానికి ఆదివారం ప్రార్థనలను తెరవబడుతుంది. యేసుక్రీస్తు నామములో నేను ప్రార్థిస్తున్నాను, ఆమేన్.